మా ఆవిడ ఉదయాన్నే లేచి ఏంటో మరి ముక్కు పుల్లల కుస్తీ పడుతుంది. పడిపోయినాయా? ముక్కు పుల్ల మార్చుకుంటుంది. ఏంటి ఏంటి? ఓ అమ్మా, ముక్కు పుల్లలన్నీ కింద పడేసుకుని చూడండి.
నాలుగు. ఎప్పుడు ఇది పెట్టుకునేదాన్ని, ఎప్పుడు ఇది చిన్నది పెట్టుకునేదాన్ని, కనపడుతుందా? దీని రెండు, ఇది దీని రెండు స్టోన్లు పోయినాయో ఉన్నాయో తెలీదు, కానీ ఇది పోయేసరికి ఎట్లనో ఉంది.
ఒక చూపించు చూపించు.
ఇది స్టార్టింగ్ నుండి పెట్టుకునేది ఇది. నేను ఈ చిన్నది కనపడుతుందా?
ఏది?
ఈ చిన్నది మామిడి పిందె ఇది. ఇది ఇది బాగుందని చెప్పి దీన్ని పక్కన పెట్టాను. దీనికి స్టోన్స్ ఊడిపోయినాయని మళ్ళీ పాతదే పెట్టుకున్నా. మళ్ళీ దీన్ని
నేను వైట్ది పెద్దది కూడా కొన్నానే నీకు నేను.
ఇది
ఏది అది నిండుగా ఉంటుంది. ఏ చూపించు.
ఇది ఈ రెండు
అవును, మరి ఇవెందుకు పెట్టుకోవట్లే?
ఇవి వైట్ దిద్దులు పెట్టుకున్నాం పెట్టుకున్నాం అనుకున్నా, కానీ
మళ్ళీ మార్చుకుంటావు అప్పుడు?
నాకు అలాంటిది కాదు, కానీ ఇలా డైమండ్ వైట్ది ఈ స్టోన్ ఇష్టం, ప్యూర్ వైట్.
అక్షయ తృతీయ రోజు బంగారం మార్చుకో కొనుక్కోవడం బదులు కొను మార్చుకుంటున్నావా?
ఇది మీరు పెట్టుకోవట్లేదు మీది. ఇది కూడా ముక్కు పుడకలాగే ఉంది వైట్ది.
నాదే నాది. ఎవరు అనిల్ ఇచ్చాడా? అనిల్ దగ్గర నుంచి
మదన్న ఇచ్చాడుగా మీకు వైట్ స్టోన్,
చోకు పెట్టుకోవాలి నేను. దిష్టి తగులుతుందని పెట్టుకోవట్లే, అందంగా ఉండాలని.
వైట్ స్టోన్. ఇది కూడా ముక్కు పుడకలా పెట్టుకోవచ్చు ఇలా, కనపడదా?
అది పెట్టుకో. నేను నీకు నీకు ఇచ్చాను ముక్కు పుడకల కలెక్షన్. మా సొంత ముక్కు పుడకల కలెక్షన్ చూడండి, ఈరోజు మీకు చూపిస్తాను. వీలైతే చేతులు పెట్టుకొని చూపిస్తాను. అమ్మయ్యా, నా చేతులు పెట్టు చెప్తా.
అసలు కనపడతాయా?
నా చేతిలో బాగానే కనిపిస్తాయి.
ఏమన్నా వేస్తే కనపడ. ఈ పౌచ్ మీద పెట్టు,
అవసరం లేదు, అవసరం లేదు.
వైట్వి పౌచ్ మీద ఇలా పెట్టండి.
అలా పెడితే అలాగే ఇలా ఇవి కదా డిజైన్స్ ఇలాగా.
కనిపించింది అది, అదొకటి.
ఇదొక ఫోకస్ పోతా ఉంది. ఇదిగోండి ఇవన్నమాట. సో ఇందులో మీకు ఏది బెటర్గా అనిపించింది చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్షయ తృతీయ సందర్భంగా ముక్కు పుడకలో ముక్కు పుడకలు చూపిస్తున్నాం మేము. బాగుంది కదా.
నా చాలే కూడా అడిగారు ఇవి చాలామంది, బాగున్నాయి అక్క బాగున్నాయి అక్క అని వైట్వి.
ఇవి చాలా రోజుల క్రితం
దాదాపు ఈ ఇయర్ రింగ్స్ కొని ఎయిట్ ఇయర్స్ అవుతుందండి, ఎక్కడ ఒక స్టోన్ కూడా పోలేదు. డైలీ పెట్టుకుంటాను, ఎంత బాగుంటాయో నిండుగా, నాకు ఇష్టమని మా వారు గిఫ్ట్గా ఇచ్చారు.
వైట్ స్టోన్
జనవరి ఫస్ట్కి నైన్ ఇయర్స్ అయింది దాదాపుగా.
ఒక గిఫ్ట్ పోగొట్టుకున్నప్పుడు రెండు.
దీని మీద రింగ్ పోయింది.
సో ఇదన్నమాట వైట్ స్టోన్ తీసుకున్నాను. దీనికి మాటిలు కూడా వైట్ స్టోన్ మ్యాచింగ్ తీసుకున్నాను నేను.
ఉన్నాయి.
సో అదనమాట అండి. అప్పుడు చేతితో ఎందుకు లేపు బంగారం అంతా చూపించడం.
అడుగుతారు పాపం చాలామంది షార్ట్ వీడియోలో, ఈ చెవులే బాగుంటాయి అక్క అని.
అదంతా చూపింది బాక్స్ ఇక్కడ వరకు. దగదగ మెరిచిపోతేనే వజ్రాలు మెరిసిపోయినట్టు. ఇవి ఎక్కువ పెట్టుకోనండి నేను.
రివర్స్ పెట్టు, ఇట్లా ఇట్లా పట్టుకో, నేను చూపిస్తాను.
దీనికి దీన్ని పెట్టి చూపిస్తాను.
నా చేతి
మీ చేతి మీదేనా?
నా చేతి మీద ఇట్లా పెట్టు.
ఇలానే పెట్టా. ఇలా అయితే నిండు కనపడుతుంది. వైట్ అంటే నాకు చాలా ఇష్టం. వైట్ డ్రెస్సులు వైట్ డ్రెస్సులు కూడా ఇష్టం, కానీ మరకలాంటిది నాకు భయం వంట చేసేటప్పుడు.
వైట్ స్టోన్ అంటే బాగా ఇష్టం తనకి.
ఇది సెట్, ఈ పా చంప సగరాలు అంటారు కదండి అవి. ఇప్పుడు
చెంపస్వరాలు
ఇప్పుడేమో ఇటు సైడ్ కనబెడుతున్నారు, చోచుట్టి కూడా ఉంటుంది.
ఇదన్నమాట మాకు సొంతగా నేను నాకు నచ్చి నేను చేయించినవి. డిజైన్ కూడా నువ్వు ఎవరికైనా కావాలంటే చేయించుకోవచ్చు.
బాగుంటాయి ఇవి ఎప్పటికీ. కానీ ఎక్కువ మాటీలు ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టుకుంటే ఈ మాటీలు ఎక్కువైతే రెగ్యులర్గా ఇవి పెట్టేసుకుంటా, నిండుగా ఉంటాయని. దీన్ని సెట్ పెట్టకపోతే తీయలేము.
ఫోకస్ పోతా ఉంది వామ్మని చెయ్యి,
దీని మీద పెట్టండి వైట్కి మంచిగా కనపడుతుంది.
అది పడిపోతా ఉంది. సో ఇవన్నమాట అండి, చూసారు కదా. మీకు ఎవరికైనా నచ్చితే ఇలా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.
ఈసారి డైమండ్ రాయితో ముక్కు పుడక చేపించుకోవాలి.
ఇది అలానే మెరుస్తుంది. ఇదిగో ఇది ఇష్టం
కానీ దానికి దీనికి డిఫరెంట్ ఉంది ఎందుకు
పడితే పడితే ఓ పడతాయి.
పడేసా.
సో ఇదన్నమాట అండి.
ఇలా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది.
ఆననక ఆననక కొట్టిందా?
ఇవి ఇలా ఇలా పెట్టుకునే ఈ మాట కానీ డ్రెస్ మీద అప్పుడప్పుడు శారీస్ మీద పెట్టుకుంటా. కానీ ఇది ఎంత బాగుంటుంది అసలు. వైట్ ఎంతైనా వైట్ వైట్.
ఎందుకు కొట్టావు ఆనందాన్ని?
ఇప్పుడు వేరే తాజ్
తర్వాత చెప్తా, వీడియోలు చెప్పకూడదా? అంత ఘోరం చేసిందా దేవుడా. లేదేంటే జడ మొత్తం జడుపుకుందంట.
పిల్లలు
ఒక చెంప కొడితే అట్లా అని అంటా అంట, అలా అనకూడదు తప్పు అని చెప్తున్నా.
గుడి పిల్ల పుట్టిద్దంట.
ఇద్దరం కూర్చొని ఇలా పని పాట లేకుండా కూర్చున్నట్టుంది కదా కదా. ఇవాళ నాకు వీడియోస్ ఉన్నాయండి, వెళ్ళాలి. అండ్ అలాగే బైక్ రిజిస్ట్రేషన్ దగ్గర నెంబర్ దగ్గరికి వెళ్ళాలి. ఏంటన్నా? సో అలాగే వంట వీడియోలు చేసుకోవాలి. ఏం చేయాలి ఇప్పుడు? ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
మీకు కూడా అండి అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఎప్పుడు కొనుక్కున్నాం అనుకుంటాం కానీ ముందే కొనుక్కుంటాం. ఆ రోజే కొనుక్కోవాలని ఫిక్స్ అవుతాం కానీ దానికన్నా ముందే కొనుక్కుంటాం. ఏంటో
అదనమాట అక్షయ తృతీయ శుభాకాంక్షలు మీ అందరికీ. ఏమైంది నాన్న, ఏమైంది? ఎందుకు నీ నీళ్ళ కన్నీళ్ళ వాటర్
ఏడవద్దు, మంచిగుండు. చీ.
అదో అట్లా అట్లా పెట్టుకోవచ్చు. నీళ్ళు
నవ్వులు కొట్టొద్దు మళ్ళీ అక్కనిట.
కనిపిస్తుంది క్లియర్గా. నన్ను నేలు చిన్నప్పుడు మేము కూడా చేసేది. ఏంటి నువ్వు ముందేసుకొని తొందర పని ఉంది పదా. సో అదనమాట అండి. Thank you so much watching. ఇప్పుడైతే వంట చేస్తాము, ఏ వంట చేయాలో ఏంటో తెలియదు. ఈ బ్లాగ్ కంటిన్యూస్గా చూసేయండి.